అందరికీ నమస్తే అండి. తప్పులు చేసి తప్పించుకోవడం ఎలాగో తెలుసా? అవినీతి చేసి దొరికిపోయినా సరే వ్యవస్థలను మేనేజ్ చేసి బయటపడడం ఎలాగో తెలుసా? దాదాపుగా ఒక పది కఠినమైన షరతులతో బెయిల్లు పొంది ఆ బెయిల్ షరతులను బేషరతుగా ఉల్లంఘిస్తూ కోర్టుల కళ్ళు గప్పడం ఎలాగో తెలుసా? కోర్టులు రమ్మన్నా నేను రాను, నాకు పలానా కారణాలున్నాయి అని చెప్పి మేనేజ్మెంట్ చేయడం ఎలాగో తెలుసా? బహుశా తెలియకపోతే జగన్మోహన్ రెడ్డి గారి కేసులను ఫాలో అవ్వండి. రెండు వేల పదమూడులో ఆయన రెండు రెండు వేల పదమూడు సెప్టెంబర్ నెలలో ఆయన జైలు నుంచి బయటకు వచ్చారు బెయిల్ మీద. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన కేసుల్లో పడిన వాయిదాలు, ఆయన బెయిల్ షరతులను ఫాలో అయిన తీరు, ఉల్లంఘించిన తీరు ఒక్కసారి స్టడీ చేయండి. ఇది దేశం మొత్తం మీద వ్యవస్థలకు, వ్యవస్థలను మేనేజ్ చేయడానికి, వ్యవస్థలకు కళ్ళు గప్పడానికి, తప్పులు చేసి తప్పించుకునడానికి ఇది ఒక కేస్ స్టడీ అన్నమాట. తాజాగా ఈ నవంబర్ పద్నాలుగో తేదీన జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ కోర్టు రమ్మంది. బాబు, మీరు కోర్టు షరతులు ఉల్లంఘిస్తున్నారు, బెయిల్ షరతులు ఉల్లంఘిస్తున్నారు, మీరు వాయిదాలకు హాజరు కావడం లేదు, సో మీరు ఖచ్చితంగా పద్నాలుగో తేదీ రావాల్సిందే అని చెప్పింది. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం పిటిషన్ వేశారో తెలుసా? నేను రాలేను, నేను వస్తే అక్కడ సెక్యూరిటీ కారణాలు ఉంటాయి, నాకు భద్రత కల్పించడం కష్టమవుద్ది, సో అందుకని నేను నేరుగా హాజరవ్వలేను, అవసరమైతే వర్చువల్గా హాజరవుతా, అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా, వీడియో సమావేశం ద్వారా హాజరవుతా, మరో మార్గం ఏమైనా ఉంటే చెప్పండి, అంతే తప్ప నన్ను నేరుగా రమ్మంటే మాత్రం నేను రాలేను అని జగన్మోహన్ రెడ్డి గారు పిటిషన్ వేశారు కోర్టులో. అంటే ఆయన ఈసారి కూడా నేరుగా హాజరు నుంచి తప్పించుకోవడానికి తన ప్రయత్నం తను చేస్తున్నారన్నమాట. మేబీ అది సక్సెస్ అవుద్దో ఫెయిల్ అవుద్దో తర్వాత విషయం. సో వచ్చే శుక్రవారం ఏం జరగబోతోందని తెలుస్తుంది. రెండు వేల పన్నెండు మే నెలలో జగన్మోహన్ రెడ్డి గారిని సిబిఐ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసినప్పుడు ఆయన మీద వేసిన ఛార్జ్ షీట్లో ఏమని చెప్పారంటే, ఈయన నలభై మూడు వేల కోట్ల రూపాయలు విలువైన అవినీతి చేశారు, తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని దాదాపుగా అరవై రెండు షెల్ కంపెనీలు సృష్టించారు, కొన్ని కంపెనీలకు విలువ లేకపోయినప్పటికీ దానిలో పెట్టుబడులు పెట్టించారు, భారీగా పది రూపాయలు విలువైన షేర్ని మూడు వందల రూపాయలకు కొనిపించారు. సో అలా ఎవరెవరైతే షేర్లు కొన్నారో ఆ కంపెనీలకు తండ్రి అధికారం ద్వారా ఆ కంపెనీలకు భారీగా భూములు ఇచ్చారు. ఆ భూములు లబ్ధి పొందిన కంపెనీలు ఎవరూ కూడా కంపెనీలు పెట్టకపోగా ఆ భూములు తాకట్టు పెట్టుకుని వారు లబ్ధి పొందారు. సో ఇదంతా కూడా అక్రమం, ఇదంతా కూడా అవినీతి, ఇదంతా కూడా అతిపెద్ద కుంభకోణం అని సిబిఐ పేర్కొని ఛార్జ్షీట్ వేసింది. పదకొండు కేసుల్లో ఏ వన్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద పేర్కొంటూ ఛార్జ్షీట్ వేసింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. తర్వాత రెండు వేల పదమూడు సెప్టెంబర్ పదహారో తేదీ అరౌండ్ అప్పుడు ఆయన బయటకు వచ్చారు. అప్పుడు ఏ షరతుల మీద ఆయన బయటకు వచ్చారంటే, ప్రతి శుక్రవారం కోర్టుకు హాజరవ్వాలి, దేశం విడిచి బయటకు వెళ్ళకూడదు, సాక్షులను బెదిరించకూడదు, విచారణను ప్రభావితం చేయకూడదు అని దాదాపుగా ఒక పది రకాల చిన్న పెద్ద షరతులతో ఆయన బయటకు వచ్చారు. రెండు వేల పదమూడులో ఆయన బయటకు వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు ఆయన బెయిల్ షరతులు చాలా వరకు ఫాలో అయ్యారు. ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ప్రతి వారం కోర్టుకు వెళ్ళొచ్చారు, మొత్తం అన్నీ కూడా ఫాలో అవుతూ వచ్చారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సో ఆయన రెండు వేల పంతొమ్మిది ఈవెన్ సీఎం అయ్యే వరకు కొంతవరకు ఫాలో అయ్యారు. ఆ తర్వాత సీఎం అయ్యారు కాబట్టి ఆయన ఆ బెయిల్ షరతులను ఉల్లంఘిస్తూ వచ్చారు. సరే, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయన వారం వారం కోర్టుకు వెళ్ళడం కుదరదు కాబట్టి ఓకే. కానీ ఆయన సీఎంగా కుర్చీ దిగిపోయిన తర్వాత ఈ పదిహేడు నెలల్లో కూడా ఆయన కోర్టుకు వెళ్ళట్లే, విచారణకు వెళ్ళట్లే. ఒక కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఏంటంటే, ఈ పదకొండు కేసుల్లో ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభైకి పైగా వాయిదాలు పడ్డాయి. దాదాపుగా నలభై రెండు డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు దాఖలు చేశారు. ఈ డిశ్చార్జ్ మోషన్ పిటిషన్లు దాఖలైన ప్రతిసారి కూడా విచారణ పూర్తి దశకు చేరుకునేసరికి ఈ న్యాయమూర్తులు ఎవరైతే ఈ పిటిషన్లు విచారిస్తున్నారో ఆ న్యాయమూర్తులు బదిలీ అవ్వడం కానీ, రిటైర్ అవ్వడం కానీ, అనూహ్యంగా సెలవు పెట్టడం కానీ ఏదో ఒకటి జరుగుతుంది. ఈ డిశ్చార్జ్ మోషన్ పిటిషన్ల విచారణ కూడా ఏళ్ల తరబడి కొనసాగుతుందన్నమాట. అంటే వాయిదాలు, పిటిషన్ల మీద పిటిషన్లు, న్యాయమూర్తులు తీర్పు రాకముందే వాళ్ళు మారిపోవడం, చూడండి ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి. ఇప్పుడు అనూహ్యంగా చివరి పరీక్ష, ఒక రకంగా వ్యవస్థలకు చివరి పరీక్ష, జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకు వెళ్తారా వెళ్ళరా వచ్చే శుక్రవారం. అది వ్యవస్థలకు చివరి పరీక్ష, జగన్మోహన్ రెడ్డి గారికి కాదు. ఇన్ని చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చివరికి ఏమంటారు తెలుసా వైసీపీ వాళ్ళు? వ్యవస్థలను మేనేజ్ చేసే చంద్రబాబు గారు, చంద్రబాబు నాయుడు గారు వ్యవస్థలను మేనేజ్ చేస్తారు అంటారు. సో ఎవరు మేనేజ్ చేస్తున్నారు? Thank you.